మహాకుంభమేళా కోసం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సిద్ధమవుతోంది. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్న ఈ మహోత్సవానికి అధికారులు పెద్ద ఎత్తున ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ప్రపంచ నలుమూలల నుంచి దాదాపు నలభై కోట్ల మంది వస్తారని అంచనాతో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు యాభై వేల మంది భద్రతా సిబ్బందిని మోహరించనున్నారు.
మహాకుంభమేళాకు సమయం దగ్గర పడుతుండగా అధికారులు ఏర్పాట్లను వేగవంతం చేశారు. జనవరి పదమూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరగనున్న మహాకుంభమేళాకు నలభై కోట్లకు పైగా యాత్రికులు, భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే భద్రత కోసం పారామిలిటరీ బలగాలు సహా యాభై వేల మంది సిబ్బందిని మోహరించనున్నారు. ఈసారి కృత్రిమ మేధ సాంకేతికతతో కూడిన రెండు వేల ఏడు వందల కెమెరాల్ని ఏర్పాటు చేశారు. తొలిసారి అండర్ వాటర్ డ్రోన్లను వినియోగించనున్నారు. పోలీస్ స్టేషన్లలో సైబర్ హెల్ప్ డెస్క్లు, యాభై ఆరు మంది సైబర్ వారియర్ల బృందం అందుబాటులో ఉండనుంది. కుంభమేళా సమాచారం తెలుసుకునేందుకు పదకొండు భారతీయ భాషల్లో ఏఐ చాట్ బాట్ ను అధికారులు సిద్ధం చేశారు. శస్త్రచికిత్స, రోగ నిర్ధారణ సౌకర్యాలతో కూడిన తాత్కాలిక ఆసుపత్రులు, ఏకకాలంలో రెండు వందల మందికి చికిత్స అందించగల భీష్మా క్యూబ్ ఏర్పాటు చేశారు. భక్తులకు తాత్కాలిక వసతి కల్పించేందుకు వేలాది టెంట్లు, షెల్టర్లతో మహాకుంభనగర్ను సిద్ధం చేస్తున్నారు. వాటిని గూగుల్ మ్యాప్స్ తో అనుసంధానం చేస్తున్నారు. యాత్రికులకు మార్గనిర్దేశం చేసేందుకు హిందీ, ఇంగ్లీష్, ప్రాంతీయ భాషలతో కూడిన ఎనిమిది వందల బోర్డుల్ని ఏర్పాటు చేశారు. తొంభై రెండు రోడ్ల పునర్నిర్మాణం, పదిహేడు ప్రధాన రహదారుల సుందరీకరణ పనులు తుది దశకు చేరుకున్నాయి. ఘాట్ల వద్ద అవాంఛనీయ ఘటనలు జరిగితే సకాలంలో స్పందించేలా పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. అందుకోసం బోట్ల సిబ్బందికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రత్యేక శిక్షణ ఇస్తున్నాయి. అత్యాధునిక బహుళ విపత్తు ప్రతిస్పందన వాహనాల్ని మోహరించారు. అగ్ని ప్రమాదాన్ని కట్టడి చేసేందుకు నాలుగు ఆర్టిక్యులేటింగ్ వాటర్ టవర్స్ వాహనాన్ని అందుబాటులో ఉంచారు. లైటింగ్ కోసం సౌరశక్తి, పునర్వినియోగ వస్తువుల వినియోగాన్ని ప్రోత్సహించనున్నారు. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధం విధించారు.